అష్టావక్ర గీత 1వ అధ్యాయం ఆత్మానుభవోపదేశము 9వ శ్లోకము. అజ్ఞానారణ్యాన్ని నేను శుద్ధ చైతన్యం అనే జ్ఞానాగ్నితో దగ్ధం చేసి విముక్తుడిగా జీవించు. 1. నేను శుద్ధ చైతన్యం. ప్రసాద్ భరధ్వాజ. అజ్ఞానమనే మహారణ్యాన్ని ఏకమైన శుద్ధ చైతన్యం నేనే అనే జ్ఞానాగ్ని అయిన విశుద్ధ బోధతో దగ్ధం చేసి సమస్త దుఃఖాల నుండి విముక్తుడవై సంతోషముతో జీవించు. వేదాంతంలో అజ్ఞానం, అవిద్య అన్ని అపోహలకు మూల కారణం. అది ఆత్మ యొక్క నిజమైన స్వరూపాన్ని అర్థం చేసుకోకపోవటం లేదా తప్పుగా గుర్తించడం అని పేర్కొనబడుతుంది. ఇక్కడ అజ్ఞానం ఒక విస్తృతమైన, అప్రవేశ యోగ్యమైన అడవిగా పోల్చబడింది. ఒక వ్యక్తి ఒక గాఢమైన, దట్టమైన అడవిలో దారి తప్పితే ఎలా ఆహారం, నీరు, ఆశ్రయం లేకుండా ఉండడం కష్టమవుతుందో, అలాగే అజ్ఞానంలో చిక్కుకున్న వ్యక్తి స్పష్టత మరియు శాంతిని కనుగొనడం కష్టమవుతుంది. ఈ అజ్ఞానారణ్యంలో అహంకారం, రాగద్వేషాలు వంటి ప్రమాదకరమైన శక్తులు క్రూర మృగాలుగా పనిచేసి వ్యక్తిని చిక్కుల్లో పడేస్తాయి, మరింత గందరగోళం, దుఃఖంలోనికి దింపుతాయి. ఈ పోలిక శక్తివంతమైనది మరియు పూర్వకాలపు ఆధ్యాత్మిక గ్రంథాల్లో తరచుగా వాడబడింది. అజ్ఞానం ఒక అడవిలా సత్యం యొక్క స్పష్టతను దాచివేస్తుంది. ఎవరైనా ఒక అడవిలో దారి తప్పి తిరుగుతూ దారిని, దానిలోంచి బయటపడే మార్గాన్ని కనుగొనలేకపోవడంతో ఎలా కష్టపడతారో, అలాగే ప్రపంచపు కోరికలు మరియు భ్రమలలో చిక్కుకున్న ఆత్మ కూడా తన నిజ స్వరూపాన్ని తెలుసుకోలేక నిరంతరం ఆశల అజ్ఞానమనే అరణ్యంలో తిరుగుతూ తన యొక్క నిజమైన స్వరూపాన్ని గ్రహించలేదు. ప్రసాద్ భరధ్వాజ.
పూర్తి వివరణ వీడియో లింక్ బయోలో ఉంది. Subscribe Chaitanya Vijnanam channel, like చేయండి, షేర్ చేయండి. ప్రసాద్ భరద్వాజ.